అయితే ఈరోజు ఉదయం జరిగిన క్లాస్‌కి చాలామందికి ఇది గ్రాడ్యుయేషన్ క్యాప్ ఎలా పెట్టుకోవాలో అర్థం కాలేదు కాబట్టి చిన్న వీడియో చేసి పంపించాలని ఉద్దేశం కలిగి నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి అందరూను, ఇక్కడ మీకు ఒక సైడు మూడు చుక్కల కింద ఉన్నది, ఇంకొక సైడు ఒక సింబల్ ఉంది. ఈ సింబల్ని క్లిక్ చేయాలి మీరు ముందు. నేను క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే అలా వస్తుంది. ఇక్కడ మీకు మూడు ఆప్షన్లు కనబడుతూ ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్స్ అని, అలాగే ఫిల్టర్స్ అని, ఇలా మూడు ఆప్షన్లు ఉన్నాయి కదా. ఇప్పుడు మీకు ఆ క్యాప్ కావాలనుకుంటే ఫిల్టర్స్లోకి రావాలి. లేదు మీకు బ్యాక్గ్రౌండ్ ఏదైనా మార్చుకోవాలనుకుంటే కనుక నేను బ్యాక్గ్రౌండ్ ఆల్రెడీ పెట్టుకుని ఉన్నాను చూడండి. ఇలా మళ్ళీ అక్కడే మీకు బ్యాక్గ్రౌండ్ అనేది చాలా వస్తాయి. మీకు ఇష్టమైన దాని మీద మీరు క్లిక్ చేసుకుంటే వెనకాల బ్యాక్గ్రౌండ్ మారుతుంది. చూపిస్తున్నాను చూడండి, బ్యాక్గ్రౌండ్ మీద క్లిక్ చేస్తే అలాగా లోడ్ అవుద్ది, వెనకాల బ్యాక్గ్రౌండ్ అలా మారుతుంది. ఓకే, ఇప్పుడు మీరు ఫిల్టర్ అని ఉంది కదా, ఫిల్టర్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే అక్కడికి వస్తుంది. అప్పుడు మీకు ఇలాగ సింబల్స్ చూపిస్తుంది అండి. ఇలాగన్నీ కనబడతాయి. ఇలాగ మీరు పైకి ట్రోల్ చేసుకోవాలి. మీకు అన్నీ పైకి ట్రోల్ చేస్తే ఇలాగ కనపడతాయి. ఇక్కడ నాకు క్యాప్ ఎక్కడ ఉందనంటే ఇదిగోండి ఇక్కడ ఉంది, లాస్ట్లో లాస్ట్లో ఉంది క్యాప్. ఇప్పుడు ఈ క్యాప్ ఈ విధంగా క్లిక్ చేస్తే నాకు అలా వస్తుంది, ప్రతి ఒక్కరికి అలా వస్తుంది. కాబట్టి ఇది ఆ విధంగా మీరు ప్రతి ఒక్కరు కూడా అలా ట్రై చేయాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. ఇది అందరికీ మీకు యూజ్ అవుతుందనే ఉద్దేశం చేత ఈ వీడియో చేయడం జరిగింది. అందరికీ వందనాలు. మళ్ళీ మీకు కావాలనుకుంటే మళ్ళీ బ్యాక్గ్రౌండ్ కావాలనుకుంటే మళ్ళీ ఇలా బైక్ వచ్చేసి మీరు మళ్ళీ బ్యాక్గ్రౌండ్ నొక్కుంటే మీకు ఇలా ఇవన్నీ చూపిస్తుంది. ఇలా మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ సెట్ చేసుకోవచ్చు. ఓకే ఓకే అండి, బాయ్ అండి, అందరికీ వందనాలు.